ఈ రాష్ట్రంలో ఉన్న తల్లులందరూ, ఆడపడుచులందరూ ఒక తల్లిలాగా మేమంతా ప్రశ్నిస్తూ ఉన్నాము. ఎందుకు తల్లి నీ కొడుకు ఒక ఛాన్స్ ఇచ్చి మా బిడ్డలందరినీ రోడ్లపైకి ఈడ్చడానికా, జైలు పాలు చేయడానికా, లేకపోతే కనుక ఈ రాష్ట్రంలో మాకు ఒక గుక్కెడు నీళ్లు, ఒక అంటారు మన ఒక ముద్ద అన్నం దొరకకుండా ఈ రాష్ట్రము కరువు కోరల్లో చిక్కిపోయి మళ్ళీ ఈ రాష్ట్రంకి అవినీతి తాండవం చేయాలన్న ఒక ఛాన్స్ ఇవ్వమని చెప్పని అడుగుతున్నారు మీరని ఈ రాష్ట్రంలో ప్రతి తల్లి కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారమ్మా విజయం.
అమ్మ yamini, చంద్రబాబు నాయుడుకే కుల రాజకీయాలు చేస్తూ ఎమ్మెల్యే సీట్ తెచ్చుకోవాలని కోరుకునే నువ్వు ys vijayamma గురించి మాట్లాడుతున్నావంటే దానికంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకొకటి ఉండదు. విజయమ్మ గారు ఒక ఛాన్స్ ఇవ్వండి అని అడగడంలో తప్పేంటి అని నేను అడుగుతున్నాను. రాష్ట్రాన్ని అడ్డగోలుగా దోచుకుంది మీరు, అమ్ముకుంది మీరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు. ఒక మహిళ అయి ఉండి తోటి మహిళ గురించి మాట్లాడేది సిగ్గులేదా అని నేను అడుగుతున్నాను. పొద్దున్న లేస్తే మైక్ పట్టుకొని మాట్లాడే నువ్వు గత 5 సంవత్సరాలుగా చంద్రబాబు చేస్తున్న అవినీతిని, అరాచకాల్ని ఏ రోజైనా ప్రశ్నించావా అని నేను అడుగుతున్నాను. ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో మంది మహిళలు వనజాక్షి నుంచి మొన్నటికి మొన్న కుప్పం నియోజకవర్గంలో ఒక మహిళ వివస్త్రం చేసి కొట్టినప్పుడు నువ్వు ఎక్కడున్నావని నేను అడుగుతున్నాను. మహిళలకు అన్యాయం జరిగినప్పుడు మాట్లాడలేని నువ్వు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చి ఆ ప్రజాదరణను చూసి విజయమ్మ గారు, షర్మిలమ్మ గారు చేస్తున్న ప్రచారాలను, అక్కడ జనాలు వచ్చే పద్ధతిని చూసి జగన్మోహన్ రెడ్డి గాలి ఆంధ్ర రాష్ట్రం అంతా వీస్తుంది, ఫ్యాన్ గాలికి ఇంకా తిరుగులేదు, సైకిల్కి పంచర్ పడిపోతుందని భయంతో నోటికెంత వస్తే అంత మాట్లాడితే మర్యాదగా ఉండదని హెచ్చరిస్తున్నాం. పసుపు కుంకుమ గురించి నువ్వా మాట్లాడేది? అసలు పసుపు కుంకుమ విలువ నీకు తెలుసా? అసలు పసుపు కుంకుమలతో ఎంతమంది అన్యాయం అయిపోయారో తెలుసా? ఆ ఏ రోజు నువ్వు వాళ్ళ గురించి మాట్లాడింది లేదే. జగన్మోహన్ రెడ్డి గారి నుంచి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మాట్లాడడానికి నీకు టైం సరిపోతలేదు. అవినీతి అంటున్నావు. అవినీతి చేసింది చంద్రబాబు నాయుడా, నువ్వా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారా? మీకు ఎన్నోసార్లు చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారి అవినీతిని నిరూపించుకోండి, మేము సవాలు విసురుతున్నాం. ఈరోజు లక్షల కోట్లు అంటూ మీరు ఆరోపణలు చేస్తే ఈ రోజు వరకు కూడా ఎందుకు నిరూపణ కాలేదు అని నేను అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే నిరూపణ కాలేదంటే జగన్మోహన్ రెడ్డి గారు కడిగిన ముత్యంలో బయటకు వస్తున్నాడంటే అర్థం ఏంటి? ఈ జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు ఎందుకు పెట్టించారో నీకు తెలీదా? ఎవరు పెట్టించారో నీకు తెలీదా? ఆంధ్ర రాష్ట్రానికి అందరికీ తెలుసు, సోనియా గాంధీ, చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ కేసులన్నీ జరిగినాయని ప్రతి ఒక్కరికి తెలుసు. సిగ్గు లేకుండా నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు. తెలుగుదేశం పార్టీ కుమ్మక్కైంది, టీడీపీతో కుమ్మక్కైంది, టీడీపీ కుమ్మక్కైంది ఎవరితో? బీజేపీతో. బీజేపీతో సంసారం చేసి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నెట్టేట ముంచి అవినీతిని అగ్రస్థానంలో తీసుకెళ్లి, అరాచకాలను అగ్రస్థానంలో తీసుకెళ్లి, నిరుద్యోగులను రోడ్ల మీద పడుకోబెట్టి, రైతులకు ఆత్మహత్యలు చేస్తూ ప్రత్యేక హోదా తేకుండా ప్రత్యేక హోదా కోసం ఎంతో మంది నాయకులు ఆత్మహత్యలు చేసుకుంటే నోరు రాని నువ్వు ఈరోజు విజయమ్మ గురించి షర్మిలమ్మ గురించి మాట్లాడుతున్నావు అంటే నీకేమైనా కొంచెమైనా బుద్ధి ఉందా అని నేను అడుగుతున్నాను. ఒక సాటి మహిళ ఒక బయటకు వచ్చి ఒక ఆంధ్ర రాష్ట్రానికి ఒక విత్తనాన్ని నాటినప్పుడు ఆ విత్తనం మొలకెత్తడానికి సూర్యరశ్మి ఎంతైతే అవసరమో, ఈరోజు ప్రత్యేక హోదా రావాలన్నా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి జరగాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు అంత అవసరం అనేది ప్రతి ఒక్క ఆంధ్ర పౌరుడు గుర్తించారు. కానీ నువ్వెందుకు గుర్తించలేకపోతున్నావో నాకు అర్థం కావట్లేదు. మైక్ ఉంది కదా అని ఏది ఉంటే అది మాట్లాడడానికి సిగ్గులేదా అని నేను అడుగుతున్నాను. నువ్వు అంటున్నావు ఈరోజు తెలంగాణ ప్రభుత్వంతో కుమ్మక్కైంది ఎవరు? తెలంగాణ ప్రభుత్వంతో కుమ్మక్కు అవ్వాలని ప్రయత్నించింది ఎవరు? కాంగ్రెస్తో కుమ్మక్కైంది ఎవరు? బీజేపీతో కుమ్మక్కైంది ఎవరు? పవన్ కళ్యాణ్ పార్టీతో కుమ్మక్కైంది ఎవరు? మాయావతి పార్టీతో కుమ్మక్కైతుంది ఎవరు? దొంగ పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక ఎన్టీ రామారావు గారు ఒక నియమ నిబంధనలతో ఒక పార్టీ స్థాపిస్తే దొంగలాగా మీరు లాక్కొని ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే దొంగల పార్టీ, తెలుగు దొంగల పార్టీగా, తెలుగు రామాల పార్టీగా మార్చేసిన మీరు ఏ నైతిక హక్కు ఉందని ఈరోజు మాట్లాడుతున్నారు? ఒంటరిగా బరిలోకి దిగే దమ్ములేని మీరు మీ చుట్టూ వలయాలు పెట్టుకొని అటు కాంగ్రెస్తో, ఇటు బీజేపీతో, అటు పవన్ కళ్యాణ్తో, అటు మిగతా చిన్న చిన్న పార్టీలతో, ఇటు పచ్చ మీడియాను పెట్టుకొని ఈరోజు మీరు మాట్లాడుతున్నారంటే, ఇంతమంది సపోర్ట్ తీసుకొని కూడా మీరు మాట్లాడుతున్నారంటే సిగ్గులేదు అని నేను అడుగుతున్నాను. ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలన్నా, ఒక మంచి పరిపాలన అందించాలన్నా జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే సాధ్యమవుతుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే రేపు కాబోయే సీఎం అనేది ప్రపంచమంతా నమ్ముతుంది. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. దాన్ని జీర్ణించుకోలేకుండా మీరు లేనిపోయిన అబండాలు వేశారనుకో మర్యాద కూడా ఉండదని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున, మహిళల తరఫున ప్రత్యేకంగా నీకు హెచ్చరిస్తున్నాను. జై హింద్.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.